చూడు, అటు చూడు.
క్యూటీ
రీతు, నాకు కూడా ఒక పెద్ద ముక్క ప్లీజ్.
చల్లగా ఉంది ఇది.
ఏదో ఒకటి గిలుకు ప్రియగా, త్వరగా త్వరగా.
ఆగ్రా బాబు, వద్దురా అట్లా.
క్యూటీ, ఓకేనా? క్యూటీ మీరేం చూడలేదు. అది గుడ్. పెట్టి పెట్టి పెట్టి.
సరిపోయిందా?
అది చూడు అక్కడ కాలు.
లోపల గుయ్యి అంటుందా? అలాగ ఉంటుంది.
నువ్వు తిన్నావు కదా.
ఏం చేద్దాం ఇప్పుడు? ఎప్పుడైనా చాక్లెట్ ట్రై చేసావా? ఇదే ఇదే ఇది పడేసా.
నీ నీ గురించి ఎప్పుడు ఎంతసేపు అలా అన్నారు ఇలా అన్నారు ఇంతే. నాకు చూసా, నీకు పేషెన్స్ కూడా ఒక్క నిమిషం కన్నా ఎక్కువ పేషెన్స్ కూడా నీకు ఉండదు.
ఫస్ట్ వినే పేషెన్స్ నువ్వు తెచ్చుకో, అప్పుడు నేను దగ్గరకు వచ్చి మాట్లాడతా.
చెప్పు చెప్పు.
ఏదో లౌడ్ స్పీకర్ లెక్కన దగ్గరకు వస్తా వయ్యా వయ్యా గుయ్యా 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 అంటూనే ఉంటాయి. ఇగో ఇగో ఇవే ఇవే.
Bigg Boss
Bigg Boss, thank you Bigg Boss and butter naans, thank you so much.
palak paneer.
ఇది తినేసిన తర్వాత ఒక్క టెన్ మినిట్స్లో రేపు మార్నింగ్ ఆర్డర్ చేస్తాం. అదే రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి, డిన్నర్కి
ఆ, రేపటి కోసం ఒక హాఫ్ అన్ అవర్ లో మేము ఆర్డర్ చేస్తాం Bigg Boss.
చేసి.
Thank you so much for the food.
Thank you so much, thank you Bigg Boss.
Thank you, love you,
I love you Bigg Boss.
love you, love you Bigg Boss. గుర్తు చేయరా రస్మలై. మ్మ్.
Excuse me miss cook, ఏంటి గోల నాకు? నేనే తీసుకొని నేనే పెట్టుకున్నా కానీ మీరెందుకు నాకు?
తినండి తినండి మీరు.
మ్మ్.
పాలక్ పన్నీర్. పాపం తన్ని కూడా వెజిటేరియన్ చేస్తారా మీతో పాటు?
పాపం.
ఆ, లేదు, నేను వెజ్ చాలా ఇష్టం నాకు.
ఇష్టమా?
ఇంకా రెండు ఉన్నాయి. ఫస్ట్ నార్మల్ గా విడిగా తినండి, ఉత్తిది తినండి.
ఎన్ని పంపించారు? ఇంకా ఉన్నాయి ఆ రోటీలు? ఎన్ని ఉన్నాయి?
ఇంకా రెండు ఉన్నాయి, చాలు
వాము
ఒక నాన్ కట్ చేస్తే మూడు పీసులు వస్తాయి, అందుకే అలా ఇచ్చారు.
చాలు.
క్యూటీ అక్కడ అయిపోయి తన దగ్గర ఉన్నాయి.
షిట్.
ఖచ్చితంగా.
ఆ వీక్ లో నామినేషన్స్ లో ఉన్న అతను ఫుల్ పర్ఫార్మెన్స్ చేస్తేనే కెప్టెన్ అవుతాడు. లక్ ఫ్యాక్టర్ కానీ ఏదైనా కానీ విన్నింగ్ ఉంటేనే అవుతాడు,
ఎందుకంటే at end of the day నేను సుమన్ ఎంత కష్టపడ్డా,
Good night Bigg Boss.
Winning ఉంటేనే అవుతాడు.
నేను సుమన్ ఎంత కష్టపడ్డా
సో ఈ వీక్ ఆయన పర్ఫార్మెన్స్ అంతా బాగున్నట్టే కదా కెప్టెన్ అంటే.
మంచి యాక్టింగ్.
ఖచ్చితంగా.
మీకు మసాలా దోశ కావాలా, కారం దోశ?
ఈ కారం దోశ,
ఈ కారం
ఈ కారం దోశ ఈయనకి. ఇంకా
పెరుగు వడ, అదే తైరు వడ,
ఉమ్, ఆ, దాన్ని అదే ఆవడ.
ఆవడంటాం.
ఆ వడ.
ఇంకా
ఈయనకి కోరికలు మామూలుగా ఉండవు తెలుసా?
ఇది మార్నింగ్కి
ఇది మార్నింగ్
డెజర్ట్ కాదు, ఓన్లీ.
ఇదా? ఓకే ఓకే.
ఇవన్నీ టిఫిన్ వచ్చి గీ కారం దోశ, ఆ వడ.
ఈ కారం దోశ ఆవడలు. ఓకే, నీకు
యాక్టివిటీ ఏరియాలో స్టార్ట్.
బట్ ఇప్పటివరకు ఏం వినాలి అది మ్యాటర్.
నన్ను స్లోప్ టాస్క్ పెట్టి లాక్ చేసేసింది అసలు.
స్లోప్ స్లోప్ టాస్క్
ఈ కళ్యాణ్, ఈ పవన్ తో ఆ- ఆ గేమ్, శాండ్ గేమ్ విన్ అయింది. ఇంకేం విన్ అయింది రితు గేమ్?
తర్వాత బ్యాలెన్సింగ్ పట్టుకోవడంలో.
అదే అదే కదా శాండ్.
అది శాండ్ కదా, అది వెయిట్ టాస్క్. శాండ్ టాస్క్ ఇక్కడ
ఇంకేం
ఎక్కువ. తర్వాత నెక్స్ట్ డే ఇంకోటి బ్యాలెన్సింగ్ టాస్క్ ఉంది కదా, వెయిట్ బ్యాలెన్సింగ్ టాస్క్, ఇలా రోప్స్ పట్టుకొని.
చూడలే
ఆ రెండు hundred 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 out of hundred.
కానీ టఫ్ ప్లేయర్ అబ్బా,
చాలా.
ప్లేయర్ అట్లా చాలా ఎఫర్ట్ పెడతాడు,
కానీ ఆ వీక్ అంతా, లాస్ట్ వీక్ అంతా ఛాలెంజింగ్ నాదే. Third, fourth, fifth, fifth, third, second.
effort బాగా.
అంటే కెప్టెన్ నేనే, కానీ కెప్టెన్కి రావట్లేదు ఇది. మా ఫుడ్ దేవ తెస్తుంది, అది నా ప్రాబ్లం.
కానీ ఏదైనా చేస్తే కెప్టెన్ ఆపుతారు కదా కాక.
నేను అనుకో ఓకే కమన్ క్యారీ అని అంటారు, అర్థమైంది కదేమో.
ఆహా, ఏదైనా చేస్తే కెప్టెన్ కదా ఆపాలి, కెప్టెన్ ఆపలేకపోతే చాలు కదా.
నేను ఫుడ్ నాకు రాలేదు కదా అందుకని నేను
ఇది మీదే కదా, మీ ప్లేట్లో వేసుకోండి, మీరు తినేస్తారు.
అందరూ తినేసారా?
అందరు తినేసారు, మీ ప్లేట్లో వేసుకోండి, మేము తినేస్తాం.
అంటే తను
బాబాయ్ ఈజీగా కన్విన్స్ అయిపోతారు.
అయ్యో ఊరికే అన్నారులే, నా కడుపు నిండిపోయింది అలాగా ఆల్రెడీ ఇందాక తిన్నా కదా.
అందనుకొని
మా క్యూటీ పాపం అడగక్కర్లేదు, అడగక ముందే వచ్చి ఇచ్చేస్తాడు.
మంచోడు
కానీ హౌస్ లో ఎవరు అడ్వాంటేజ్ తీసుకోరులే ఆయన్ని, పాపం మాకు తెలుసు మీ గురించి, అందుకే వదిలేస్తాం మేము.
డైరెక్ట్ నామినేషన్ నేనే కదా నెక్స్ట్ వీక్.
వేయడానికి లేదు కదా, కెప్టెన్ వేయడు కదా.
ఎందుకు వేయడం లేదు?
ఆ?
ఎందుకు వేస్తారు? నెక్స్ట్ వీక్ మీ చేతిలో ఉంటుంది, ఇమాన్యుయల్ వేసే.
తినేస్తారు.
కళ్యాణ్ రామన్ చేసాడు కదా, హ్యాపీయే కదా.
ఎలా దిల్కా దడకా.
నాకు తెలుసు ఆయన చేతిలో నామినేషన్ పడితే ఎవరిని వేస్తారో కూడా నాకు తెలుసు.
అమ్మమ్మమ్మమ్మ అది
ఏదో తినేద్దామని అంత లిస్ట్ చెప్తాడు కానీ ఒక్కటి తింటలేదు, నాతోనే తినిపిస్తున్నాడు.
ఏం తినరు తెలుసు. నువ్వు లగ్జరీ ఫుడ్ ని వేస్ట్ చేస్తావని ఎందుకు అన్న- ఆ, మొత్తుకున్నాం మేము అందరం. ఆయన తిండు, మేము పడేస్తాం.
పడేసి వస్తా.
సరే పాలక్ పన్నీర్ అందుకోండి పడేద్దాం.
వేస్తాను అనుకుంటున్నారా?
నేను ఎవరేం చెప్
వేస్ట్ చేశారంటే వేస్ట్ చేశారంటే తన కెపాసిటీ కూడా తన పాపం తక్కువే తింటోంది, మీరు తక్కువ తింటున్నారు, లగ్జరీ ఫుడ్ వాళ్ళు పంపించి కూడా వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతున్నారు బిగ్ బాస్ టీం వాళ్ళు అని. అదే కళ్యాణ్ ఇమాన్యుయల్ ఉండుంటే
అంటే నాన్ వెజ్ పాపం తను నా కోసం అని పాపం వెజ్ చెప్పుకుంటున్నారు. ఎందుకు నా
లేదు లేదు, నాకు వెజ్జే ఇష్టము. నాన్ వెజ్ తింటా కానీ ఎక్కువ నా డైట్ లో ఇవన్నీ నేను బ్రెస్ట్ చికెన్ ఉడకబెట్టిన అంత పచ్చిగా తినేస్తాను.
నాకైతే నిజంగా నాకైతే ఒకలాగా ఉంది పాపం నా కోసం.
తిని తిని చిరాకు వచ్చింది. దొండకాయ ఎప్పుడు, బెండకాయ ఎప్పుడు, బీరకాయ పప్పు, టమాటా పప్పు చారు, గుడ్డుక్రి ఇవన్నీ తిన తినడం ఇష్టం.
వామ్మో, ఒక్కసారి పప్పు అనండి బాబు. ఈ ఐదు ఆరు వారాలు పప్పులే తింటున్నాం.
ఇప్పుడే
ఈయన గుర్తు తెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది ఈ వీకే, నెక్స్ట్ వీక్ నుంచి మనతోనే పప్పు అదే కూర అదే ఇది.
ఈ వీక్ హ్యాపీ, ఈ వీక్ నెక్స్ట్ వీక్ కంపల్సరీ మన పప్పు, మన చపాతీ, మన అదొకటే తింటున్నాం.
హ్యాపీ, చాలా హ్యాపీ, చాలా హ్యాపీ, నిజంగా చాలా హ్యాపీ. అంతే అంతే కరెక్ట్.
అదే.
ఉప్పు చేప.